Hi, welcome to Lucky TV.
కలగలపబట్టి ఆడోడొచ్చి బాట నీ నాలుగు బాట ఆడోడు వస్తాను, ఈడోడొచ్చి బాట ఈడోడు వస్తాడు.
ఇదైతే పంచాయతీ.
ఆడింది ఆడికి పోదాం దూరం. ఇగో గింత చెట్లు పీకినాక అది ఎట్లుంటుంది చెప్పు.
గాడొక్కటి ఉన్నది, ఆ గాడొక్కటి ఉన్నది.
ఎంత కష్టపడితే పత్తి పెరుగుతుంది.
ఆడు కడుపు కావాలి, ఆడు సత్యనాశనం అయిపోతాం మమ్మల్ని మంచిగా.
మరి ఏదైనా ఉంటే ఎండాకాలం మాట్లాడుకోవాలి డేగా. అయ్యో ఫోన్ చేసి ఈ భూమి నాది, మరి నీది ఎట్లా అంటున్నావు, మరి నువ్వు ఎందుకు చేస్తున్నావు అని గట్ల మాట్లాడాలి.
గట్ల గట్ల మాట్లాడదాం పాడ అని నలుగురం కూర్చుని మాట్లాడుకోవాలి. దొంగ.
ఏదో రాత్రి పొదుగు కేడారాక మావాడు ఉన్నాడు, ఏడింటికి మంచిగానే ఉంది. ఇప్పుడు ఇక తెల్లారాచి వరకు కుప్పలు పెట్టారు.
అదే అదే
ఫస్ట్ సంవత్సరం కాశ మోపుకు మొత్తం బ్లేడ్ పడితో దొబ్బిండ. రెండో సంవత్సరం కల్టివేటర్ కొట్టిండు. మూడో సంవత్సరం అంత కాశ పూస మోపుకు ఏ రంగానే అంత బ్లేడ్ బండి మళ్ళీ దొబ్బిండు.
అదే ఆడు రావాలి.
ఈడమ్మా ఇగో బ్లేడ్ బండితో ఇగో దొబ్బింది. ఇగో ఇది ఇగో ఈ ముందుగాలు దొబ్బినాక ఇగో మళ్ళా పోగుడ్డలు పెట్టి ఇగో బండిలో దింపిండా. ఇక పెంచి వేసిండని వచ్చి మొత్తం మీకు కుప్పలు పెట్టి రాత్రి.
అందుకే ఇప్పుడు నువ్వు మునిగిన కాబట్టి ఇప్పుడు నీ భయం
కాదు ఇప్పుడు నాకు నష్టం ఎంత జరుగుతుంది. నేను దీని దున్నుడు రొప్పుడు ఇత్తునాలు పెట్టుడు మళ్ళీ టాటర్ దొబ్బినాక మళ్ళీ పెడితే మళ్ళీ వీకేసి ఇప్పుడు నా పరిస్థితి ఏం కావాలి.
ఇప్పుడు మళ్ళా అది మందు వేయాలి, మందుకి ఎవడు పెడతాడు?
మంది వేసిన
ఇవన్నీ పరిస్థితులు.
ఇగో ఈ చూడు, ఇగో ఇంకో ఎంత మీకు కుప్పలు పెట్టిన. ఇప్పుడు సార్ ఎస్ఐ సార్ అయితేనైతే ఏదైనా ఉంటే ఎండాకాలం పరిష్కారం చేసుకోవాలి. కానీ నేను రాత్రి తెల్లరాక చెట్టు మీకు పడుతుందా సార్? ఆ భూమి నీదో వాళ్ళదో. ఇప్పుడు అయితే నీదైతే నువ్వు డేరుగా వాళ్ళతో కొట్లాడాలి. ఇగో ఈ కుప్పలు చూడు, అగో ఆడ కుప్ప ఆడ కుప్ప ఇవన్నీ.
ఆ కుప్పలని కొట్టు.
ఇగో ఇటు ఇగో గింత చెట్టు లేకుండా పీకిరి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఏం చేయాలి నేను ఇప్పుడు చెప్పు. ఏదైనా చెట్టు ఉందా?
అదే వాడు ఎవడు అని చెప్తే అని నేను కంప్లీట్ ఇస్తా. భయం ఏంది, మీరు ఎందుకు భయపడతారు దాని గురించి?
ఇప్పుడు ఎట్లా మొలిచినాయి అన్నీ? ఇప్పుడు ఈ 4 సార్లు చూడు ఈ వీకలే, ఈ 3 సార్లు వీకలే ఇవి ఎట్లుంది? ఇప్పుడు ఒక పక్క పంట ఎట్లుంది కానీ ఇది ఎట్లుంది?
మధ్య మధ్యలో మధ్యలో వీకుతాను దొంగ
ఇవన్నీ
వీళ్ళు వారేసి
5 లైన్లు వీకింది ఈ మొత్తం భూమి అల్లది అయితే ఏంటంటే ఎండాకాలం 4 నెలల టైం ఉంటుంది.
కనుక మామిడి మొత్తం.
ఈ భూమి నీది కాదు నాది అని దున్నక ముందు నువ్వు కొట్లాడాలి.
అది ఇప్పుడు మేవడాను ట్రాక్టర్ వస్తే నేను చెప్తానే అన్నాడు, చెప్పలేదు. మరి ఎందుకు నువ్వు
ఇలా రౌండ్ కొట్టిండు ఇటు గడ్డకెక్కలే దిగబడ్డ బురదల్ని. ఇక ఇలా కత్తే దిగబడతా అన్నాడు. కథ కూడా చూసిన వాళ్ళు దనకపోయిండా. ఇక ఆడ పోలు వేసిన వాళ్ళు ఏం చేసిండంటే వీళ్ళకి బండి రాదు, ఆ కందకంలో దిగితే ఆనే దిగబడుతుంది అన్నాడు. రాత్రి తెల్లవరాక బిక్కి ఏడా రాకుండా ఏడా రాక మంచిగానే ఉంది.
అదే అది
పోలీరు కొట్టిండు, అద్దమని చూసిన కానీ బండి దిగబడుతుందని భయపడ్డాడు.
అదే అదే ఈ పీక అయితే వీకిడిగా ఆయన కాడు అలా అని ఆయన చేతులు ఇరిగిపోతాయి కదా. అరే యూరోప్ గాడు పీకితే ఆకు రాలి
పాడు కానీ గింత అధ్వానమైన చేయను రాత్రి తెల్లవరాక ఏం కావాలి కత్తాం, కావాలి కత్తమా?
అంటే బాగా నెయ్యి ఏమో బజారు ఎండకాలం ఉండేటప్పటికి
ఈ 3 సార్లు
అదే ఇంకో ఇదంతా అదే
లెవెలింగ్ చేసిండు, మళ్ళీ పెట్టిన, మళ్ళీ పెడితే మళ్ళీ వీకప్ప. ఇక వీకప్ప దానికి ఏం చేస్తాం? ఇవన్నీ బండి అప్పుడు కంతక దిగకముందు ఇట్లా వాడి మొత్తం ఇగో ఇగో బండి ఇట్లా గిర్రది ఇగో రౌండ్ కొట్టి ఇంతమంది
ఇవన్నీ నాశనం చేసి ఎర్రక్కడి
ఇట్లా వాడు గిరగిర దింపిన వాళ్ళు ఎవడో చూసినట్టుంది. ఇక అలా చెప్తానని కూడా కథ ఇంత ఈయన కట్టిండు, ఇట్లా వాడు దింపుతా పీకిండు.
కాదు, వాడికి దొరకు దొంగతనం ఎందుకు మేము ఇట్లా వస్తాను వాడు కూడా రావచ్చు కదా.
మరి 4 నెలల టైము ఉగాది పత్తి పీకక ముందు నేను అంటే మరి నేను సపరేట్గా అరే వాళ్ళతో మాట్లాడుకోరే, మరి భూమి మీదైతే మీరే దున్నుకోర్రి, వాళ్ళదైతే వాళ్ళు నాకు ఇచ్చారు నేను దున్నుతానని నేను చెప్పనా?
అదే కదా ఆడు ఒక్కడు ఉండేది.
పత్తిని ఇంత పత్తి ఓపారేమో ఏరే మోపుకు తెల్లారే వరకు మొత్తం బ్లేడ్ బండితోటి ఆడికి దొబ్బి దొబ్బి కుప్పలు పెట్టిండు.
ఏ గీయ తెచ్చినావు సారు, అవి అన్నీ అల్లిపోయినాయి ఎప్పుడో మొన్న వీకిన లెక్క.
అప్పుడు ఇస్తే ఎస్ఐ అప్పుడున్న ఎస్ఐ పట్టించుకోనేలే.
పట్టించుకున్నాడా?
మరి పట్టించుకోకపోతే
నీదని ప్రూఫ్ ఏది అంటాడు, పేపర్లు చూపిస్తే పేపర్లు ఆయనకునే అంటాడు. వీడికి వచ్చి ఎంక్వైరీ చేసిండు ఒకసారి.
రమ్మన్న వల్ల నేను 2 రోజులు పని విడిచిపెట్టుకొని నేను తిరుగుతాయి. ఇప్పుడు ఆ గొర్రె నుంచి ఇంపై గల కప్పచెప్పి ఆడి మనిషికి అప్పచెప్పొస్తాను.
రాత్రి అచ్చుడు సపరేట్ కూకుండు మనం తినేవాడు వచ్చి.